ఎంత రుచిగా ఉండేటువంటి ఉగ్గాని బజ్జీ రెసిపీని షేర్ చేస్తున్నానండి చాలా చాలా బాగుంటుంది దీంట్లో ఒక స్పెషల్ మసాలా యూజ్ చేస్తాము దాన్ని బట్టి చాలా టేస్ట్ వస్తుంది అనమాట మిర్చి బజ్జీ చేస్తున్నాను దాని గురించి విధంగా కట్ చేసుకున్నాను క్యాప్సికమ్ అండ్ ఆలుతో తో కూడా బజ్జీ అండి ముందుగా మరమరాలు ఒక మూడు కప్పులు తీసుకున్నాను దాన్ని వాటర్ లో ఈ విధంగా అనుకుంటూ దాన్ని ఒక్క రెండు నిమిషాల పాటు సోక్ చేసుకున్నాను తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుంటామండి ఈ లోపి సోక్ అవుతుంది పుట్నాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను ఒక రెండు ఎండుమిర్చి ఒక నాలుగైదు ఐదు వెల్లుల్లు వేసుకుని విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను అది మిక్సీ జార్లో పచ్చిమిర్చి వెల్లుల్లి వేపాకు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకున్నానండి ఇప్పుడు వాటర్ స్క్వీజ్ చేస్తాను మరమరాలు నుంచి పక్కా తీసుకున్నాను బాణాలు పెట్టి వేసుకుని టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని జీలకర్ర ఆవాలు ఎండుమిర్చి మిర్చి టీ స్పూన్ పచ్చిమిర్చి ముక్కలు కరివేపాకు వేసుకుని అది వేగుతుండగా ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా చేసుకుని అది వేసుకున్నాము మిర్చి వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నాం కదండి అది వేసుకున్నాము అది వేసుకుని చక్కగా దాన్ని ఫ్రై అవ్వని ఇస్తాం అనమాట నేను ఇక్కడ పచ్చిమిర్చి ముక్కలు పేస్ట్ కూడా యాడ్ చేస్తానండి పేస్ట్ వల్ల ఏంటంటే మరమరాలు అదంతా పడుతుంది అనమాట దీంట్లో టీ స్పూన్ పసుపు అదే విధంగా ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను ఒక టేబుల్ స్పూన్ కారం అంటే మీరు తినే కారం బట్టి అడ్జస్ట్ చేసుకోండి రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను వేసుకుని వీటన్నిటిని ఆయిల్ లో ఫ్రై అవనిస్తానండి అదే విధంగా నేను ఒక టమాటాను పేస్ట్ చేసుకున్నాను అనమాట యాడ్ చేస్తాను అలా పేస్ట్ చేస్తే ఏంటంటే మరమరాలు అన్నిటికీ చక్కగా పట్టుకుంటుంది అనమాట చాలా బాగుంటుంది లేదు అనుకుంటే మీరు పీసెస్ లానే యాడ్ చేసుకోవచ్చు ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాను యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటానండి ఇది మంచిగా మగ్గిపోయిన తర్వాత వాటర్ అంతా తీసేసుకున్నటువంటి ఇక్కడ యాడ్ చేసుకుంటామండి చక్కగా పొడి పొడిగా వచ్చేస్తాయి ఇంకా వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటాము ఆ మసాలా మిక్చర్ అంతా ఈ మరమరాలు పట్టేలాగా మనం మిక్స్ చేసుకుంటామండి అప్పుడు మరమరాళ్ళకి అదంతా కోట భలే మంచి రుచి వస్తుంది అనమాట మీరు అచ్చంగా ఇలాగే ఇది బ్రేక్ఫాస్ట్ లాను స్నాక్స్ లాను డిన్నర్ టైమ్ లో కూడా తీసుకోవచ్చండి హెవీ మీల్ తీసుకోవద్దు సింపుల్ గా తీసుకుందాం అనుకున్నప్పుడు ఇది బెస్ట్ రెసిపీ అండి దీని పక్కన మిర్చి బజ్జీతో నంచుకుంటూ తింటే అదొక టేస్ట్ అనమాట చాలా ఎమ్మెగా ఉంటుంది నేను న్యూ ఇయర్ కి వెల్కమ్ చెప్తూ డిన్నర్ టైం కోసం కొన్ని రెసిపీ రెసిపీ ప్రిపేర్ చేసానండి ఇది వన్ ఆఫ్ ద రెసిపీ అండి తర్వాత పుట్నాలు ఎన్నిమిర్చి వెల్లుల్లి మనం పౌడర్ చేసుకున్నాం కదా పౌడర్ ను కూడా యాడ్ చేసేసుకున్నాము యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం చేసేసాను మిక్స్ చేసుకుని ఒక్క రెండు నిమిషాలు అలా వేడికి ఉంచుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ ఇంకొంచెం కొత్తిమీర నట్లా స్ప్రింకిల్ చేసేసుకుంటామండి స్ప్రింకిల్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము మిక్స్ చేసుకుని ఒక రెండు నిమిషాలు అలా ఉంచుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తామండి ఇంకా బజ్జీల కోసం నేను క్యాప్సికము పచ్చిమిర్చి ఆలు కూడా ఈ విధంగా పొడవుగా అన్ని కట్ చేసి పెట్టుకున్నారండి మీకు చూపిస్తున్నట్టుగా ఇంకా తర్వాత ఆయిల్ కాగడానికి పెట్టేసుకున్నాను ఇంకా మీకు అందరికీ తెలిసిందే బజ్జీ పిండి ఎలా మిక్స్ చేస్తారనేది ఒక గ్లాసు శనగపిండి తీసుకుంటే ముప్పో గ్లాసు వరిపిండి తీసుకున్నారండి దాంట్లో సరిపడా సాల్ట్ కారము పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వాము ఇవన్నీ సరిపడా వాటర్ తో మిక్స్ చేసుకుని మనం కట్ చేసుకున్నటువంటి మిర్చి ఆలు క్యాప్సికమ్ వాటిని కలుపుకున్న బ్యాటర్ లో మిక్స్ చేసుకుని మనం ఇంకా ఆయిల్ లో వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలండి లో ఫ్లేమ్ లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఏంటంటే లోపల వరకు చక్కగా వేగుతుంది అనమాట పైన క్రిస్పీగా కరకరలాడుతూ బాగుంటుందండి పిండిలు కూడా అంటే శనగపిండి వరిపిండి అంటే బియ్యం పిండి కూడా ఒక్కొక్కరు ఒక రేషయో తీసుకుంటారండి తీసుకుంటానండి నేనైతే ఈ విధంగా అంటే ఒక గ్లాస్ శనగపిండి తీసుకుంటే ముప్పో గ్లాస్ వరిపిండి తీసుకుంటాను అనమాట అప్పుడు పర్ఫెక్ట్ గా క్రిస్పీగా వస్తాయి వంట సోడా అనేది అసలు యూజ్ చేయనండి అంతేనండి ఉగ్గాని విత్ మిర్చి బజ్జీ రెడీ టు సర్వ్ అవుతా ఎంత బాగుంటుందో చెప్పలేను సూపర్ అమ్మిగా ఉంటుంది డెఫినెట్ గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ మీకు చాలా చాలా నచ్చుతుంది ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా చాలా విలువైంది